జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
భగవద్బంధువులందరికీ ఇవాళ చాలా సంతోషంతో మరి మీ అందరి ముందు ముందుగా పక్కన ఎవరున్నారో పరిచయం చేయాలి కదా. తను వరలక్ష్మి, మా అక్క. ఇది మా ఇల్లు అయితే పక్క ఇల్లేనమాట, అంటే మా తోడి కోడలు. తర్వాత తను విజయక్క, మా చెన్నకేశవ భజన మండలి సభ్యురాలు, అత్యంత ఆత్మీయ భగవద్బంధువులైనటువంటి వారే ఇరువురు కూడాను. మా ఇంటి ముందిల్లు అనమాట. చూసారా, పక్కిల్లు ఎదురిల్లు అయినప్పుడు ఏదైనా ఒక వీడియో తీయాలనంటే చాలా ఈజీ అవుతుంది అనమాట విధానం. సరే, ఇక మీకు ఇవాళ నేను చెప్పాలనుకున్న అంశం అయితే వాస్తవంగా మనకి భగవంతుని అనుగ్రహంతో లభించినటువంటి గొప్ప వరం శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రాలు అన్నింటినీ కలగలిపి ఒకే చోట ఏర్పాటు చేసినటువంటి దివ్యక్షేత్రం దివ్య సాకేతం హైదరాబాద్ అతి సమీపంలోని ముచ్చింతల్లో ఉన్న రామానుజాచార్యులు వారి మరి ఆ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామీజీ వారి యొక్క అకుంఠితమైనటువంటి దీక్ష దక్షతలకు నిదర్శనం. మరి వారి ఆచార్య అనుగ్రహంతో మాకు లభించినటువంటి గొప్ప వరం అక్కడ సంకీర్తన చేయడం ఒక ఎత్తు అయితే, చేసేటటువంటి విధానాన్ని మనకి ఎలా కావాలి, భగవంతునికి నామ సంకీర్తన ఎలా సమర్పించాలి అనేది నేను ఒక ఉన్న ఊహని స్వామికి చెప్పినప్పుడు వారి అనుగ్రహంతో అక్కడ అలాగే జరిగే విధంగా మీరు శ్రద్ధ తీసుకోండి, అనుగ్రహాన్ని ఇవ్వడం ఒకటనమాట. ఆ విశేషాలు మీకు చెప్పడానికే ఈ వీడియో. దివ్య సాకేతంలో మూడవ వార్షిక బ్రహ్మోత్సవాలు జరగడానికి గాను తొమ్మిదవ తారీఖు నుండి, అంటే ఈ నెల తొమ్మిదవ తారీఖు నుండి పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా సుముహూర్తం నిర్ణయించబడింది. ఆ నిర్ణయించినటువంటి కార్యక్రమాన్ని అంతటినీ కూడా చక్కగా ఆహ్వాన పత్రికల మీద అచ్చువేయించి, పెద్ద పెద్ద ఆహ్వాన పత్రికలు కొన్ని అయితే మామూలుగా భక్తులందరికీ గ్రామ గ్రామాన పంచటానికి కొన్ని ఏర్పాటు చేసి మన ధనుర్మాసంలో మరి ఉన్నప్పుడే హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి వారి ద్వారా స్వామివారు వీటన్నిటిని కూడా ఆవిష్కరించారనమాట. చూసారా ఎంత చక్కటి ఈ పెద్ద ఆహ్వాన పత్రిక అన్నమాట ఇది. ప్రముఖులకి ఇవ్వడానికని కొన్ని ఇలా తయారు చేస్తారు కదా, అలా మొదటి పేజీ అంతా పై పేజీ సమున్నతమైనటువంటి రామానుజాచార్యుల వారి పెద్ద విగ్రహం, అలాగే వెనక వైపు మరి ఆ దేవాలయ సముదాయాలతో పాటు ఇప్పటి మరి రామానుజాచార్య అంశారూపంగా మనకి కనపడుతున్నటువంటి మన ఆచార్యులు శ్రీ జీయర్ స్వామీజీ వారు. ఇకపోతే ఈ పై పేజీలో చూసారా, మొత్తం అంతా కూడా పైన అట్ట మీద చూస్తేనే మొత్తం అందులో లోపల ఎంత వైభవోపేతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించబడతాయి అనేది మనకు తెలిసే విధంగా ఉందన్నమాట. చాలా మామూలుగా ఇప్పటికే నేను హరికీర్తనం మన గ్రూప్లో కూడా వాట్సాప్లో అందరికీ కూడా వారు పెట్టినటువంటి ఫొటోస్ అన్నీ షేర్ చేసి చెప్పడం కూడా జరిగింది. వాటితో పాటుగా యూట్యూబ్లో చూసేటటువంటి మన భగవద్బంధువులందరికీ కూడా ఇంకా తెలియడానికి ఇవన్నీ కూడా చూపించి చెప్తూ ఉన్నాను అన్నమాట. తొమ్మిదవ తారీఖు ఆర్ద్ర నక్షత్రం. ఆ రోజున మరి రామానుజాచార్యుల వారికి ఆ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో ఉన్నటువంటి బంగారు రామానుజ విగ్రహం ఉంది కదా రెండో ఫ్లోర్లో, ఆ విగ్రహానికి పూర్తిగా అన్ని రకాలైనటువంటి అభిషేక ద్రవ్యాలతోటి అభిషేకంతో ఆ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి మరి ఆ తొమ్మిదవ తారీఖు సాయంత్రం శోభాయాత్ర. అలాగే ఇక ప్రతిరోజు కూడా వాహన సేవలు, విశేషంగా గరుడ సేవలు, అలాగే ఈ శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఉన్నటువంటి ఉత్సవమూర్తులందరినీ కలిపి నూట ఎనిమిది శాంతి కళ్యాణ మహోత్సవం అనేటువంటి అతి గొప్ప కళ్యాణ మహోత్సవం. మరి తరువాత కూడా అన్ని రకాలైనటువంటి ఉపచారాలతోటి ఈ అన్ని వాహనాల మీద ఊరేగింపు సేవలు, తర్వాత చివర స్వామివార్లకు అభిషేకం, అలాగే సాకేత రామచంద్ర ప్రభువుకు చివరిలో అభిషేకం, తెప్పోత్సవం. తెప్పోత్సవం అంటే అక్కడే ఉన్నటువంటి కొలనులో ఈ తెప్పోత్సవం కూడా జరుగుతుందన్నమాట. చాలా వైభవంగానండి. ఈ వీటన్నింటిలో కూడా పాల్గొవడానికి కాను మనకు అందినటువంటి అవకాశం ఏమంటే అక్కడ అఖండంగా జరుగుతున్నటువంటి హరినామ సంకీర్తన ప్రతి వారం కూడా మారి మారి వెళుతూ ఉంటారు కదా, చూస్తున్నారు కదా. ఈ విధంగా ఈ సేవలు అన్నీ ఉన్నటువంటి ఒక పెద్ద బ్రోచర్ లాగా చేసినటువంటి ఆహ్వాన పత్రిక అన్నమాట. దీన్ని మనకు చక్కగా అక్కడ ధనుర్మాస వ్రత మహోత్సవంలో ఇచ్చారన్నమాట స్వామి. ఇకపోతే మనకి అన్ని విభాగాలకు సంబంధించి మరి మొన్న ఇరవై ఎనిమిదవ తారీఖున హైదరాబాద్లోని స్వామివారి యొక్క ఆశ్రమంలో ఒక సమావేశం జరిగింది. దానికి అనుకోకుండా నేను ఆ రోజు మీకు ఇంత క్రితమే ఇప్పుడు మా అమ్మాయి వాళ్ళకి అతి సమీపంలోనే ఒక ప్లేస్ కొనుక్కోవడం, ఒక చిన్న ఫామ్ హౌస్ లాగా ఏర్పాటు చేసిన వీడియో పెట్టుంటాను పెట్టాను కదా, ఆ రోజు వెళ్ళానన్నమాట. అక్కడ చూసిన తర్వాత వాళ్ళు నన్ను అక్కడ వదిలిపెట్టారు. ఇక నేను ఆ పూట ఆ సమావేశం అంతటిని కూడా చూసి స్వామివారితోటి నామ సంకీర్తన జరిగేటప్పుడు, ఆ తరువాత ఎప్పుడూ కూడా జరిగే విధానం ఒకటి సున్నితంగా స్వాములు అందరూ కూడా ప్రశాంతంగా పగలంతా కూడా ఆహ్లాదంగా సంకీర్తన వినేటట్లుగా, సాయం సమయాల్లో అయితే స్మూత్గా సంకీర్తన ఉండే విధంగా ఈ విధమైనటువంటి జాగ్రత్తలతోటి నేను సంకీర్తన ఉంటే బాగుంటుంది స్వామి అని స్వామివారికి విన్నవించడం జరిగింది. దానికి వారు చాలా ఆదరంతో స్పందించి మీరు ఏ విధంగా అనుకుంటున్నారో ఆ విధంగా సంకీర్తన ఉండే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకుని చెయ్యండి. ముందు ముఖ్యంగా రేపు తొమ్మిదో తారీఖు నుంచి జరిగేటటువంటి స బ్రహ్మోత్సవాల్లో కీర్తనలా మీరు అనుకునే విధంగా ఉండేటట్లుగా చూడండి. తర్వాత మనం అదే ప్రకారం ఉండేటట్లుగా ఏర్పాట్లన్నీ కూడా చేద్దాము అని వారు తెలియజేయడం జరిగింది. అసలు అంతసేపు స్వామితో మాట్లాడి ఆ వివరాలన్నీ తెలియజేసి మరలా వారు అట్లా చెప్పడం అంటేనే నేను చాలా ఒక కలలాగా భావించాను అన్నమాట. ఎందుకంటే సంకీర్తన చేసేటప్పుడు నేను మనం ఏదో వెళ్ళాము చేశామని నేను ఎప్పుడు అనుకోను. అక్కడ భగవంతుడు చక్కగా వచ్చి ఆసీనులై ఉన్నాడు. మనం ఏ విధమైనటువంటి భావనతో ఏ రూపాలతో పూజిస్తామో వారు అక్కడికి వచ్చి ఉంటారు అని నేను భావన చేసుకుంటాను అనమాట. అందుకే అక్కడ ప్రశాంతంగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి. అలాగే విపరీతమైనటువంటి తాళాల మోతలు హెవీగా ఉండకుండా ఒక రకమైనటువంటి సమస్థితిలో సంకీర్తన, హరినామ సంకీర్తన ఉండేలాగా ఉంటే బాగుంటుందని ఎప్పుడు కూడా నా అభిప్రాయం అదే. దాన్ని నా భావాలన్నింటినీ కూడా స్వామివారికి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే మనకి మరి తొమ్మిదో తారీఖు నుండి అక్కడ పాల్గొమని కూడా చెప్పడం జరిగిందనమాట. అది చాలా అపురూపమైనటువంటి ఆచార్య అనుగ్రహంగా నేను భావించాను అనమాట. ఎవరో వచ్చారండి మా వాళ్ళకి చెప్పేటప్పుడు, సరే కూర్చోండి కూర్చోండి వీడియో ఆపటం ఎందుకని చెప్పేశాను అనమాట. సరే తర్వాత ఇదే వివరాలన్నీ వీళ్ళకి చెప్పాను. ఎవరో ఒకళ్ళకి మనం మనకు తెలిసిన దాన్ని కొంత చెప్పడం అనేది ఎవరికైనా సరే మంచి ఉపయోగపడేటటువంటి అంశం. ఎందుకంటే కొన్ని కొన్ని మంచి విషయాల్ని మనలో దాచుకుంటే మనం మాత్రమే అనుభవిస్తాం. అలా కాకుండా మన తోడు ఉన్న వాళ్ళకు కూడా చెప్తే వారు కూడా ఆనందాన్ని అనుభవిస్తే మరింత మనం దాన్ని ప్రసాదం చూడండి, ఎవరైనా మనకి కొంచెం పెట్టారనుకోండి, నాకు కొంచెం గబక్కన మనం తినం, మన పక్కన ఇంకెవరైనా ఒకళ్ళు ఉన్నారు తప్పకుండా వాళ్ళకి ఇంకొంచెం పైన పెట్టి మనం తీసుకుంటాం కదా, అలాంటి భావం అన్నమాట. అలా మా వాళ్ళకి చెప్పాను నేను. చక్కగా అక్క ఈ అక్క ఇద్దరు కూడా వచ్చి ఓపికగా విన్నారు. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం ఇంకొకటి ఏంటంటే చెప్పాలనుకున్న అంశం, ఈ భజన సమాజాలందరితోటి నాకున్నటువంటి భగవద్ బాంధవ్యం వల్ల ఎప్పుడు చేసినా కూడా కీర్తనలో మన వారం వెళ్ళేటప్పుడు నేను మీరు తప్పకుండా వీడియో పెట్టి ఆ తర్వాతనే నాకు నేను మీరు వెళ్ళడానికి ఆలోచన చేస్తానని చెప్తా. దానికి అనుగుణంగానే స్పందించి ఏంటి వీడియోలు పెట్టేది ఏంటని అనుకోకుండా చక్కగా పెడతారనమాట. పెట్టిన వాటిని చూసి ఒకవేళ ఏదన్నా వాళ్ళు వీక్గా పాడుతుంటే ఇంకొంచెం శ్రమ తీసుకోండి, ఇంకొంచెం శ్రద్ధ తీసుకోండి, ఇంకొంచెం శిక్షణ తీసుకోండి అని వారికి అలా విన్నవించుతాను. అట్లాగే ఇప్పుడు ఈ బ్రహ్మోత్సవాల సమయంలో అంటే పన్నెండవ తారీఖు బయలుదేరి వెళ్ళి పదమూడు నుంచి పంతొమ్మిది ఇరవై వరకు చేసేటటువంటి భజన మండలి మార్టూరు శ్రీ రంగనాథ భజన మండలి వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ టికెట్లు అవి చేసుకున్నారు, చక్కగాను రెడీ అయిపోయారు. అయితే తొమ్మిదవ తారీఖు నుండే బ్రహ్మోత్సవాలన్నీ కూడా సంకీర్తన మాకు మాకన్నా ముందు చేసేవాళ్ళు కూడా రామాంజమ్మ గారని ఆవిడ కూడా మంచి పరిచయం, వారు కూడా వస్తారు కాబట్టి వారితో కూడా మాట్లాడండి, చక్కటి కీర్తన ఉండేలాగా చూడండి అని స్వామి చెప్పడంతో వారికి కూడా ఫోన్ చేసి చెప్పడం. అట్లాగే ఇంకా మాకన్నా ముందుండే వాళ్ళు ఉన్నారు, తిరుమల దేవి గారు అని ఒంగోలు నుండి, అలాగే అనకాపల్లి నుండి వరలక్ష్మి గారిని, వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి చెప్పడం. ఇవన్నీ చేసి ఈరోజు ఈ వాళ్ళు వచ్చేసరికి, అక్క వాళ్ళు వచ్చేసరికి వాళ్ళకు కూడా కాసేపు విషా విశేషాలు చెప్తున్నాను అన్నమాట. ఈ చెప్పే విశేషాలని మీతో కూడా పంచుకోవటం కానీ గాను ఓ చిన్న వీడియోగా తీసి పెడుతూ ఉన్నాము. ఇది కార్యక్రమ ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నటువంటి విశేషం అన్నమాట. ఇకపోతే రెండవ తారీఖు నుండి మరి అంటే దాదాపు నిన్నటి నుంచి ప్రారంభమయ్యాయి విజయకీలాద్రి మీద సీతానగరం ఆశ్రమం అనుగుణంగా ఉన్నటువంటి విజయకీలాద్రి దేవాలయ సముదాయాలకి ఇది వార్షికోత్సవ రోజులు. ఇక్కడ కూడా స్వామి ప్రత్యక్షంగా రేపటి నుండి ఉండి పర్యవేక్షణ చేస్తూ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ బ్రహ్మోత్సవాల్లో కూడా పాల్గొవచ్చు, కానీ మన ధనుర్మాసం అంతా ఉండి మళ్ళా వెంటనే ఇన్ని రోజులంటే కష్టం అవుతుంది ఇంట్లో అనే ఉద్దేశంతో ఇక్కడికి సీతానగరం ఒక్కరోజు మాత్రమే వెళ్ళి స్వామివారి అందరినీ కూడా సేవించుకుని వచ్చి మన దివ్య సాకేతంలోని బ్రహ్మోత్సవాలకు వెళ్ళాలనుకుంటున్నాం అన్నమాట. అదే వీళ్ళందరితో చెప్పుకుంటున్నాము, అదే భావాలు మీతో కూడా పంచుకుంటున్నాము. ఈసారి ధనుర్మాసం దగ్గర నుండి ముఖ్యంగా మంత్రోపదేశం తీసుకున్న దగ్గర నుండి జరుగుతున్నటువంటి విశేషాలు అన్నమాట. వీటన్నిటిని మీతో పంచుకుంటూ చక్కగా అవకాశం ఉన్న వారందరూ కూడా వచ్చి ఆ బ్రహ్మోత్సవ సంరంభాలన్నింటిలో కూడా పాల్గొని చూసి మరి ఆ శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రాల స్వామి వార్లందరి అనుగ్రహాన్ని కూడా పొందాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా అనేకానేక శుభాలు కలగాలని కూడా భగవంతుడిని వేడుకుంటూ మీ అందరి సాన్నిహిత్యంలో నా ప్రయాణం మరింత ఆనందకరంగా ముందుకు సాగుతుందని భావిస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.